అందరికీ నమస్కారం అండి. మన వెస్ట్ గోదావరిలో పెప్పర్ నుండి తాడేపల్లిగూడెం వెళ్ళే దారిలో ఎక్కడ చూసినా ఇలా ఎండి చేపలు, ఉప్పు చేపలు, ఎండ్రాయిలు దుకాణాలు అయితే చాలా కనిపిస్తున్నాయి. వీటి టేస్ట్ మనకంత తెలియదు కానీ మన ముందు జనరేషన్స్ చాలా ఇష్టంగా అయితే తినేవారు. ఇప్పుడు చూపిస్తున్న షాప్లో ఒక అక్క అలాగే ఒక చిన్న కుర్రాడు అయితే వీటిని అయితే అమ్ముతున్నారండి. వాళ్ళని అడిగి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. వీటి రేట్ ఎంతో, వీటి పేర్లు కూడా వాళ్ళని అయితే అడిగాను. వీడియోని ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇదేం చేప?
ఇది బొమ్మిడేలు.
ఎంత కేజీ?
ఈ కేజీ 300.
300. ఇది?
ఈ చుక్క పరుగులు ఇవి కేజీ 300. ఈ పోసు పరుగులు ఈ కేజీ 300. ఈ వంజరాల పరుగులు
ఉప్పు అయ్యి మామూలుగా?
ఉప్పు ఇవన్నీ. ఈ పెద్దవి కూడా ఉంటాయి. ఇవి 300. ఈ చావడేలు ఈ కేజీ 500. ఈ పెద్దవి. ఈ గొరసలు ఇవి 300. ఈ తెల్ల పరుగులు ఈ కేజీ 300. ఈ చావడేలు ఉప్పు ఉండదు చప్పుడు ఇవి 300. అవి కోరవే పరుగులు అవి 300. తోక మెత్తలు అంటారు. అవి గొరస రెక్కలు అవి 300. దాని పక్కే కానాగంతులు అవి కేజీ 300. అవి పాల మెత్తలు అంటారు. ఈ పోసు పరుగులు చప్పుడు ఉప్పు ఉండవు వీటిలో. చప్పుడు ఉప్పున్న పోసు పరుగులు కూడా అడగండి.
ఆ పెద్ద చేపలు ఏంటయి?
ఇది పండుగ అప్పండి. చేపలను కొనుక్కోవాలి. పీస్ వచ్చి పావు కేజీ 250, కేజీ అయితే 1000 రూపాయలు ఉంటుంది. ఇది వంజరం పట్టింది. ఇది సేమ్ రేట్.
పట్టుకుని చూపించు, పట్టుకుని చూపించు.
ఇది అదే వంజరం. ఇది కేజీ 1200. చేపలంగా వండుకుంటే బాగుంటుంది. ఇవి ఒకటి కాకపోతే ఇది అలా వేయడం, అది అలా ఉంచుతుంది.
ఇదేం చేప ఇది?
ఇది పండుగ
పండు కప్పేనా?
ఇది ముళ్ళు ముళ్ళు తలకాయ బాగుంటుంది.
ఉప్పుతోటి ఉంటుంది అది.
ఉప్పుతో ఉంటుంది. ఉప్పు వేసుకోకూడదు, ఇంకా పండు వేసుకోకూడదు.
ఇదేం చేప ఇది?
అది పండుగ
ఇది పండు కప్పేనా? చూపించి, పట్టుకుని చూపించు చాలు.
ఇది ఇంకా అమ్మలేదు, ఇప్పుడే కట్టింది. ఇది ఉప్పు చావడం.
ఉప్పు చౌడాయా?
ఈ ఇసుక దొంగ వీటిలో కూడా ఉప్పు ఉంటుంది. వీటిలో కూడా ఉప్పు ఉంటుంది. ఇది కట్టు పరుగులు. ఇది ఉప్పే. ఇది రాములు అంటారు. ఇందులో కూడా ఉప్పు ఉంటుంది. ఇది చప్పడి కొరమైన రెక్కలు. ఇది జల్లండి, జల్లండి బాగుంటుంది. జల్ల పులుసు పెట్టుకుంది. ఈ సాడలు చూపించాను కదా. ఈ చప్పటి ఉప్పు ఉండవు వీటిలో. అవి చుక్క పరుగులు. అవి ఉప్పు చుక్క పరుగులు. ఇందాకడే చప్పడి.
ఓకే.
రొయ్యలు మెత్తలు అవన్నీ.
రొయ్యలు ఎంత కేజీ?
కేజీ 1200 నుంచి స్టార్ట్.
1200 రొయ్యలు.
పెద్ద 1200, చిన్న 1000, దానికన్నా చిన్న 800.
700 600 దాకా ఉంది రేటు.
వంజరం అయితే ఎంత?
కొంచెమా 1200. చేపలంగా అయితే ఈ పట్టుకెళ్ళొచ్చు, చిన్నవి కాబట్టి. అది ఇది ఒకటి చిన్నయే, అవి పెద్దవి. అవి మెత్తలు, 5 రకాల మెత్తలు. అది
మెత్తళ్ళు అయితే ఎంత కేజీ?
కేజీ 600 స్టార్ట్. అలాగ ఉన్నాయి, సైజు బట్టి రేటు. అవి తెల్ల రొయ్యలు, అవి పొగట్టిన రొయ్యలు ఎర్రగా ఉన్నాయి, ఇవి పొగ పెట్టరు. రొయ్యలు వచ్చిన తర్వాత ఎండబెట్టి ఇచ్చేస్తారు. అది తెల్ల పొట్టు పొట్టు అండి.
తెల్ల పొట్టు అది
ఎక్కువ కోళ్ళకి వాడతారు, కాళ్ళు పొట్లు గట్ట ఉండవని వాడతారు కోళ్ళకి.
కోల్డ్.
అవి ఎక్కువ కూర వండుకుంటే గట్ట బాగుంటాయి. ఇవి ఉన్నాయి, చప్పుడే ఉన్నాయి. ఈ ఆదివారం వచ్చేటప్పుడు అమ్మేయాలండి ఇవన్నీ. మళ్ళీ ఆదివారానికి ఇంకొంచెం సరుకు తెచ్చుకోవాలి.
ఏంటి ఆదివారం వారం వారం మారుతూ ఉండాలా సరుకు?
వారానికి ఇవన్నీ అమ్మేయాలి. ఇంకా మిగిలిన అలాంటివి ఇంకొక 5-5 కేజీలు కొన్ని కొన్ని తెచ్చుకుని ఇటు పైన పెట్టుకుని మళ్ళీ అమ్మాలి. అవి అయిపోతే అలాగ వారం వారం తెచ్చుకోవాలి.
వీడియో అయితే చూశారు కదండి. ఈ చేపల పేర్లు ఆ రేట్లు కూడా అబ్బాయి చాలా బాగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఆ అబ్బాయి స్కూల్కి వెళ్తూ వాళ్ళ అమ్మగారికి అయితే హెల్ప్ చేస్తున్నాడు. వీడియో తీసే టైంలో ఈ వెహికల్స్ అయితే బాగా ఎక్కువైతే వచ్చాయండి. రోడ్డు పక్కనే ఉంది కదా షాప్ ఇది, అందువల్ల డిస్టర్బెన్స్ అయితే ఎక్కువ వచ్చింది వీడియోలో. మీరు గనక ఈ రూట్లో వెళ్తే తప్పకుండా ఈ షాప్ దగ్గర ఆగి మీకు నచ్చిన చేపలు అయితే కొనుక్కుని వెళ్ళండి. మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా అయితే తింటారు పెద్దవాళ్ళు ఉంటే. అలాగే మన వీడియోకి ఒక లైక్ అయితే చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మరిన్ని ఎలాంటి వీడియోస్ కోసం. Thank you for watching.